వైసీపీ పాలనలో తిరుమలను అడ్డగోలుగా దోచేశారు. టికెట్ల నుంచి ప్రసాదాల వరకు దేనినీ వదిలిపెట్టలేదు. రివర్స్ టెండరింగ్ పేరుతో వారి అనుయాయులకు టెండర్లు కట్టబెట్టారు. నెయ్యి సరఫరాలో నిబంధనలనే మార్చేశారు. అతి తక్కువ ధరకు నెయ్యి సరఫరాకు టెండర్ ఖరారు కావడంతో చేసేది లేక కాంట్రాక్టర్లు కల్తీ మార్గాన్ని ఎంచుకున్నారు. కోట్లాది రూపాయలు దోచుకున్నారు. ఇప్పుడు ఈ వ్యవహారం బయటకు రావడంతో అక్రమార్కులు వణికిపోతున్నారు. తాజాగా సీబీఐ సిట్ వేయడంతో మొత్తం అక్రమ వ్యవహారం బయటకొస్తుంది. 250 కోట్లు దోచేశారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ ముగ్గురు ఎవరో చూద్దాం. తిరుమల తిరుపతి లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యి టెండర్ల ఖరారులో కమిషన్ల కక్కుర్తి ఉందా? ఇంత చిన్న మొత్తాలకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించిన టీటీడీ చైర్మన్లు పాల్పడ్డారా? తమ అనుకూల కంపెనీలకు ఆనాటి బోర్డు చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డి కాంట్రాక్టులు ఇచ్చారా? అంటే అవుననే ఆరోపిస్తుంది తెలుగుదేశం. టీడీపీ అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ ఆరోపించిన దాని ప్రకారం ఈ ముగ్గురూ కలిసి 250 కోట్లు దోచుకున్నారు. కొన్ని సంస్థలతో కుమ్మక్కయ్యారు. వాళ్లకే వేర్వేరు పేర్లతో నెయ్యి సరఫరా కాంట్రాక్టులు ఇచ్చారని, ఆ పేరిట కమిషన్లు తీసుకున్నారని విజయ్ కుమార్ అక్టోబర్ 5న పత్రికా విలేకరుల సమావేశంలో ఆరోపించారు. రివర్స్ టెండరింగ్ పేరిట తిరుమల నెయ్యి టెండర్లలోనూ జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుయాయులు దోపిడీకి పాల్పడ్డారు. తమకు నచ్చిన వారిని తక్కువ ధర కోట్ చెయ్యాలని L1, L2లను నిర్ణయించారు. వారికే కాంట్రాక్టులు కట్టబెట్టారు అన్నారు విజయ్ కుమార్. తిరుమలలో ప్రసాదాల తయారీకి రోజుకు 15,000 కేజీల నెయ్యి అవసరం. అంటే ఏడాదికి సుమారు 54 లక్షల కేజీలు. కానీ టీటీడీకి వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 9 సంస్థలే నెయ్యి సరఫరా చేశాయి. 2019-24 మధ్య నెయ్యి సరఫరాకు 15 సంస్థలు టెండర్ వేశాయి. టీటీడీ నిర్ణయించిన ధర, కమిషన్లు చెల్లించలేక ఆంధ్రాకు చెందిన విజయ, విశాఖ, తిరుమల, సంగం, పరాగ్, కర్ణాటకకు చెందిన నందిని తప్పుకున్నాయి. మిగిలిన 10 సంస్థల్లో 9 సంస్థలు కాంట్రాక్టులు దక్కించుకున్నాయి. వీటిలో 9 ఇతర రాష్ట్రాలవి కాగా వైష్ణవి ఫుడ్స్ మాత్రమే ఆంధ్రా సంస్థ అన్నారు విజయ్ కుమార్. ఇతర రాష్ట్రాల నుంచి తిరుమలకు నెయ్యి చేర్చాలంటే రవాణా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఎక్కువ ధర కోట్ చేయాలి. కానీ కిలో 350 రూపాయల చొప్పున ఇస్తున్నారు. రవాణా, లాభం అన్నీ వేసుకుంటే వాళ్లకు పడుతున్న నెయ్యి ధర 220 రూపాయలకి కాస్త అటూ ఇటూ ఉంటుంది. దేశంలో అంత తక్కువ ధరకు నెయ్యి దొరకదు. అందుకే వాళ్లు కల్తీ చేసి టీటీడీకి సరఫరా చేశారు. దానివల్ల లడ్డూ ప్రసాదం అపవిత్రమైంది అని విజయ్ కుమార్ ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారానికి సూత్రధారి ఆనాటి టీటీడీ ఈవో ధర్మారెడ్డి. ధర్మారెడ్డి వైఎస్ కుటుంబానికి చాలా సన్నిహితుడు. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారని విజయ్ కుమార్ ప్రశ్నించారు.
మార్కెటింగ్ ధరతో సంబంధం లేకుండా ఎలా కోట్ చేశారు? 3 నెలలకోసారి ధరలో 70 నుంచి 130 రూపాయల వరకు ఎందుకు తేడా వచ్చింది? సహకార డైరీలను కాదని ట్రేడింగ్ కంపెనీలకు కాంట్రాక్టులు ఎందుకిచ్చారు? రైతులైతే కమిషన్లు ఇవ్వరని భయమా అని ప్రశ్నించారు. 100 టన్నుల నెయ్యి కూడా సరఫరా చేయలేని ఏఆర్ డైరీకి 10 లక్షల కేజీల నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఎలా ఇస్తారన్నారు విజయ్ కుమార్.